PRAJAA TV Telugu news.
విద్యుత్ ఛార్జీలు అమాంతం పెరుగుతున్నాయంటే కారణం ఇది కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి విద్యుత్ సంస్కరణలో భాగం తప్ప మరొకటి కాదు. ఈరోజు కేంద్రం సెకీ అని ఒక తీసుకొచ్చింది. ఏంటి సెకీ అంటే? Solar energy corporation of India. ఇదేదో సోలార్ కార్పొరేషన్ ఇండియా అంటే ఏదో భారత ప్రజలకి లేదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సోలార్ ద్వారా విద్యుత్తుని ఉత్పత్తి చేసి అతి తక్కువకే విద్యుత్తు అందించడానికే ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి ప్రజలు భావించారు. కానీ సెకీ తీసుకొచ్చింది భారత ప్రజల అవసరాలు తీర్చడం కోసము, ఆంధ్ర ప్రజల అవసరాలు తీర్చడం కోసము, లేదా కరెంటు ఛార్జీలు తగ్గించడం కోసం కాదు. సెకీ కేవలం అదాని యొక్క ఆస్తుల్ని తన లాభాలు పెంచడం కోసం తన మిత్రుడు మోడీ ఈరోజు సఖీ ఒప్పందం పేరు మీద అన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఈరోజు సఖీ ఒప్పందంలో భాగంగా ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించి స్మార్ట్ బాంబులు వేసే పద్ధతుల్లో ప్రజలతో ముక్కు పిండి ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచి ఆ పద్ధతులు వసూలు చేసేలాగా ఈరోజు దేశంలో సెకీ ఒప్పందాలు జరుగుతూ ఉంది. ఇవన్నీ ఈ ఒప్పందాలు సంస్కరణలో భాగంగానే ఈ రాష్ట్రంలో కూడా విద్యుత్ ఛార్జీలు అమాంతం పెరిగినటువంటి పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూసాం. అయితే ఈరోజు పెరిగేటువంటి విద్యుత్ ఛార్జీలకి గత వైసీపీ ప్రభుత్వమే కారణం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్తూ వచ్చారు. ఈ విద్యుత్ ఛార్జీలు పెరగడానికి జగను అదాని సంస్థతో కుదుర్చుకున్నటువంటి అక్రమ ఒప్పందమే కారణము. మా పెద్ద కుంభకోణం జరిగింది కాబట్టి ఈ విద్యుత్ ఛార్జీలు పెరిగాయి. ఈ విద్యుత్ ఛార్జీలు అదుపు చేయాలంటే జగన్ ఓడిపోవాలి, అప్పుడే ఆ ఒప్పందం బయటపెడతాం, ఒప్పందం రద్దు చేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంలో చెప్పారు.